Good morning friends, Madhusudan Gutti ఛానల్కు స్వాగతం. ఆంధ్రుల ఆరాధ్య దైవం శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఆయన శ్రీరాముని పాత్రలో, శ్రీకృష్ణుని పాత్రలో ఒదిగిపోయేవారు.
ఆయన పోషించిన శ్రీరామచంద్రుడు, శ్రీకృష్ణుడు, పరమశివుడు మొదలైన పాత్రల్లో ప్రజలలో ఆయన్ని దైవంగా నిలిపాయి. ముఖ్యంగా మహిళలు ఆయనను ప్రత్యక్ష దైవంగా కూడా భావించేవారు. ఎవరు శ్రీరాముని చిత్రం గీసినా, ఎవరు శ్రీకృష్ణ పరమాత్మని చిత్రం గీసినా అందులో కొద్దిగా అయినా కూడా నందమూరి తారక రామారావు గారి పోలికలు కనిపించేవి. అంతగా ఆయన ప్రభావము, ఆయన ముద్ర రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల మీద ఉంది. అందుకే ఇప్పటికీ కూడా ఆయనని రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు దైవంగా భావిస్తున్నారు. అందుకే నందమూరి కుటుంబము అంటే ఇప్పటికీ కూడా తెలుగు ప్రజలలో ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంది. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ గారిని తెలుగు ప్రజలు ఇంతగా అభిమానించడానికి కారణము వేరెవరికీ రాని నందమూరి తారక రామారావు గారి పోలికలో ఆయనలో అధికంగా ఉండడం. జూనియర్ ఎన్టీఆర్ని చూస్తే సీనియర్ ఎన్టీఆర్ గారు గుర్తొచ్చే విధంగా అంతలా ఆయన పోలికలో జూనియర్ ఎన్టీఆర్లో కనిపిస్తాయి. మరి జూనియర్ ఎన్టీఆర్కి ఇతర కుటుంబ సభ్యులకు మధ్యన ఏవైనా అపార్థాలు కానీ, మనస్పర్ధలు కానీ, తగాదాలు కానీ వస్తే అది వారి కుటుంబ సమస్య. అది నందమూరి కుటుంబం కానీ నారావారి కుటుంబానికి కానీ సంబంధించిన కుటుంబ సమస్య. నందమూరి కుటుంబానికి నారావారి కుటుంబానికి ఒక అవినాభావ సంబంధం ఉంది. జూనియర్ ఎన్టీఆర్ మీద ఏవైనా విభేదాలు ఏవైనా ఉంటే వాళ్ళు వాళ్ళు తర్వాతైనా పరిష్కరించుకుంటారు. వాళ్ళకి రక్త సంబంధం ఉంది కాబట్టి ఇప్పుడు మనస్పర్ధలు వచ్చినా మళ్ళీ వాళ్ళు కలిసిపోవచ్చు. అది వారి కుటుంబ సమస్య. ఇందులో వేరెవరికీ కూడా సంబంధం లేని విషయం. అది వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ, కార్పొరేషన్ చైర్మన్లు ఎవరైనా ఉంటే ఇందులో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది మీకు సంబంధం లేని విషయం. రామారావు గారు ఇంతకుముందు ఒక పదం ఎక్కువగా వాడేవారు ఉపన్యాసాలలో, ప్రచారానికి వచ్చినప్పుడు, కుక్కమూత పిందెలు అని. ఏదో అధిష్టానం మెప్పు సాధించాలి, అధిష్టానం ముందు గుర్తింపు పొందాలి అనే తాపత్రయంతో కొంతమంది జూనియర్ ఎన్టీఆర్ను విమర్శిస్తున్నారు. అసలు జూనియర్ ఎన్టీఆర్ను విమర్శించాల్సిన అవసరము ఎవరికీ లేదు. బహుశా ఈ సంస్కృతి వైఎస్ఆర్ పార్టీ నుంచి వీళ్ళకి కూడా పాకినట్లుగా ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీలో ఎదుటి పక్షం వారిని ఎంతగా నీచంగా మాట్లాడితే, ఎంత అసభ్యంగా మాట్లాడితే వైఎస్ఆర్ పార్టీ అధిష్టానం వారిని అంతగా ప్రోత్సహించేది, పార్టీలో ప్రమోషన్స్ లభించేవి. మరి అలా పార్టీలో ప్రమోషన్స్ కోసము వీళ్ళు తాపత్రయపడుతున్నారా? కానీ తెలుగుదేశం పార్టీలో అటువంటి సంస్కృతే లేదు. ముఖ్యంగా మహిళలను కించపరిచే విధంగా మాట్లాడటం అనేది తెలుగుదేశం సంస్కృతే కాదు. నందమూరి తారక రామారావు గారికి మహిళలంటే, ఆడపడుచులు అంటే నందమూరి తారక రామారావు గారికి ఎనలేని అభిమానం. అందుకే ఆయన ఎప్పుడూ కూడా ప్రత్యేకంగా మహిళల్ని ఎప్పుడూ కూడా కించపరిచిన విధంగా కూడా మాట్లాడేది మనం ఎప్పుడూ వినలేదు, చూడలేదు. ఎవరు అవునన్నా కాదన్నా జూనియర్ ఎన్టీఆర్ గారు సీనియర్ ఎన్టీఆర్ గారి మనవడే. ఆయన బ్రతుకున్నప్పుడే జూనియర్ ఎన్టీఆర్ గారిని ఆదరించారు, చేరదీశారు, ప్రోత్సహించారు, సినిమాలలో ప్రోత్సహించారు. అందుకే జూనియర్ ఎన్టీఆర్ గారు ఇప్పటికీ నేను ఆ తాతకు తగ్గ వారసున్నే అంటున్నారు. తెలుగుదేశం పార్టీలో ఇప్పటికీ జూనియర్ ఎన్టీఆర్ని అభిమానించే వాళ్ళు ఉన్నారు, వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. రామారావు గారిని అభిమానించే వాళ్ళంతా కూడా జూనియర్ ఎన్టీఆర్ని కూడా అభిమానిస్తున్నారు. ఏదో పార్టీలో మెప్పు సంపాదించాలనే వాళ్ళు మాత్రమే జూనియర్ ఎన్టీఆర్ని వ్యతిరేకిస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ని తెలుగుదేశం పార్టీ నుంచి వేరుగా చూడలేం. ఎందుకంటే ఆయన నందమూరి తారక రామారావు గారి మనవడు మాత్రమే కాదు, ఆయన నందమూరి హరికృష్ణ కుమారుడు కూడా. తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ విజయానికి నందమూరి హరికృష్ణ గారు చేసిన సేవలో ఎప్పటికీ మరువరాని.
పంతొమ్మిది వందల ఎనభై రెండులో నందమూరి తారక రామారావు గారి వెన్నంటే నడిచాడు. నందమూరి తారక రామారావు గారి ప్రచార రథానికి సారథిగా నిలిచాడు. అంతలా తెలుగుదేశం పార్టీకి నందమూరి హరికృష్ణకి అవినాభావ సంబంధం ఉంది. తెలుగుదేశం పార్టీని విజయ తీరాలకు చేరడంలో, తెలుగుదేశం పార్టీ ఈనాడు ఈ స్థాయికి చేరడంలో ఆనాడు నందమూరి హరికృష్ణ గారు చేసిన సేవలు మరువురానివి. ఆ విషయం మర్చిపోతే అంతకన్నా ద్రోహం లేదు, అంతకన్నా విశ్వాస రాహిత్యం లేదు. జూనియర్ ఎన్టీఆర్ గారిని మరి నందమూరి హరికృష్ణ గారి కుటుంబాన్ని తెలుగుదేశం పార్టీకి దూరం చేయాలనే కుట్ర ఏమైనా జరుగుతోందా? జూనియర్ ఎన్టీఆర్ గారు నందమూరి తారక రామారావు గారి మనవడే కాదు, నందమూరి హరికృష్ణ గారి కుమారుడు అని కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు గుర్తుపెట్టుకుంటే వాళ్ళకే మంచిది. దయచేసి పార్టీలో ప్రభుత్వంలో మెప్పు సంపాదించడం కోసము దయచేసి ఎమ్మెల్యేలు కావచ్చు, కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు, లేదా తెలుగుదేశం పార్టీలో ఉన్న ఇతర వ్యక్తులు ఎవరైనా కావచ్చు, పార్టీలో ప్రభుత్వంలో ప్రమోషన్ల కోసము దయచేసి మీ కుట్ర రాజకీయాలు చేయొద్దండి. దయచేసి నందమూరి కుటుంబానికి నారావారి కుటుంబం మధ్యన మీ కుట్ర రాజకీయాల కోసము వారి మధ్యన విభేదాలు సృష్టించకండి. ఏవైనా విభేదాలుంటే ఆ రెండు కుటుంబాలే చూసుకుంటాయి. మీరు మాత్రము విభేదాలను సృష్టించకండి. ఆ రెండు కుటుంబాల మధ్యన అగ్నిని రాజకీయం పార్టీలో ప్రభుత్వంలో పదవుల కోసము దిగజారకండి. తెలుగుదేశం పార్టీలో కొనసాగాల వద్దా, తన తాత స్థాపించిన పార్టీలో అభిమానంగా ఉండాలా లేదా అనే విషయము జూనియర్ ఎన్టీఆర్ గారే చూసుకుంటారు. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని, ఆదరిస్తారని ఆశిస్తున్నాను. నమస్తే ఫ్రెండ్స్.